చిన్న మిషన్లకి లూజు కుట్టు ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ లూజు కుట్టుని మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడొచ్చు.
Hi friends, welcome back to our channel. చిన్న మిషన్లు కుట్టే వాళ్ళకి చిన్న ప్రాబ్లం అండి. ఆ ప్రాబ్లం ఏంటంటే కుట్టు సరిగా రాదు అని చెప్తూ ఉంటారు. కుట్టు అనేది లూజు కుట్టు అయినా వస్తుంది, లేకుంటే టైట్ అయినా అనిపిస్తుంది. అంటే వాళ్ళకి లాగినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కేసులో దారం అనేది కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని సైడ్ మనకి స్క్రూ ఉంటుందని మనం దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అది ఎలాగో చూద్దాము. మామూలుగా కేసులో బాబిన్ పెట్టిన తర్వాత కరెక్ట్గా స్మూత్గా వస్తుందా లేదా చూసుకోవాలి. లేదు మనకు టైట్ అలా వచ్చిందంటే ఇక్కడ మనకు కేస్కి ఒక ప్లేట్ అనేది ఉంటుందండి. దాన్ని ఇట్లా ఓపెన్ చేసి చిన్నగా ఓపెన్ చేయాలి. ఎక్కువ ఓపెన్ చేసామంటే ఓపెన్ అయిపోతుంది. చేసి నోటితో ఊపామంటే చిన్న చిన్న పీసులు ఉంటే పోతాయి. అలాగే మనకి టైటు లూజు కుట్టు ఎందుకు వస్తుందంటే ఇక్కడ మనకు స్క్రూ అనేది ఉంటుందండి, చిన్న స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూని మనము లూజు కుట్టు వస్తే టైట్ చేసుకోవాలి. అదే మనకు టైట్గా వస్తుంటే పూర్తిగా మనము టైట్గా తిప్పేసిన తర్వాత కొంచెం వెనక్కి ఇలా తిప్పామంటే మనకు దారం అనేది స్మూత్గా కరెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ మనకి ఇది కూడా మనము టైట్ పెట్టుకోకూడదండి. టైట్ లేకుండా మనము కరెక్ట్గా మీడియంగా పెట్టేసుకొని ఇప్పుడు మనం సూదిలో దారం పెట్టేసి అప్పుడు మనము కేసులో దారం కరెక్ట్గా వస్తుందా, ఈ సైడ్ కరెక్ట్గా ఉందా లేదా అని రెండు మూడు సార్లు కుట్టుకుంటూ ట్రై చేసామంటే మనకి ఎక్కడైతే కర కుట్టు అనేది కరెక్ట్గా వస్తుందో అక్కడ అక్కడ మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి చిన్న మిషన్లో కుట్టుకోవడము, కానీ పక్కన పెట్టేస్తూ ఉంటారు. Thank you for watching.